నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి అగ్రికల్చర్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు మీరు చూసే ల్యాండ్ వచ్చేసరికి మొత్తం 4 ఎకరాల విస్తీర్ణంతో ఈ పొలం ఉంది. ల్యాండ్ మొత్తం కూడా మంచి ఎర్రటి నేల, అలాగే ల్యాండ్ మొత్తం మంచి ప్లెయిన్ ల్యాండ్ అండి. మీరు ఈ వీడియో చివరి వరకు చూడండి. ఇక ఈ ల్యాండ్ వచ్చేసరికి ఒంగోలు నంద్యాల హైవేలో నుంచి కేవలం 1.5 కిలోమీటర్ల దూరంలో 40 అడుగుల గ్రావెల్ రోడ్డుకి ఉంటుందండి. గ్రావెల్ రోడ్డు వచ్చేసరికి 1 కిలోమీటరు, హాఫ్ కిలోమీటర్ అయితే తారు రోడ్డు. ఇక ఇది వచ్చేసి లొకేషన్ పరంగా చూసుకుంటే ప్రకాశం జిల్లా కొనకమిట్ల మండలం, ఏపీకి సంబంధించిన ల్యాండు. ఈ ల్యాండ్కి వచ్చేసరికి ఫ్యూచర్లో వెలుగొండ ప్రాజెక్టు కెనాల్ వాటర్ కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక ఒక ఎకరం ధర వచ్చేసరికి 7 లక్షలుగా చెబుతున్నారు. ప్రైస్ అయితే నెగోషియబుల్ అండి. మీకు డాక్యుమెంట్ పరంగా చూసుకుంటే ఇది కొనుగోలు డాక్యుమెంటు, క్లియర్ టైటిల్ అండి. మీకు లింక్ డాక్యుమెంట్స్ కూడా ఒక లింక్ మీకు దొరుకుతుంది. మీకు ఈ ల్యాండ్ కనుక నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.